ఎవరెవరి కలిశారు, ఎవరెవరిని కలవలేదు, మరుసటి రోజు వచ్చింది, ఇవన్నీ కాదు. దాంట్లో ఏదైనా రేపొద్దున ఎన్డీడీబీ గనక ఫాల్స్ ఫేకు, ఇంకోటి ఏమంటే ఏదైతే శాంపుల్ చేస్తారో దాన్ని ప్రిజర్వ్ చేస్తారు, అంత ఆషామాషి కాదు, అంత ఆషామాషిగా ఉండదు.
ఓహో,
వచ్చిన ఆరోపణల మీద ఒక పనిమాలని దింపాడు కదా కోర్టులో వేసుకొని. ఇప్పుడు మామూలుగా వస్తారు కదా, ఏదైనా ఆపద ఉంటే ఒక డబ్బులు తీసుకొని కోర్టులో కేసు వేసే వాళ్ళు వెదవాడు ఉన్నాడు కదా సుబ్రహ్మణ్యం గాడు, వాడిని దింపారు కదా.
పిచ్చి మాటలు మాట్లాడదు సార్. ఆడు వీడు మీకు
రైట్ రైట్ అలాంటి పదాలు వద్దు.
వాడే అంటా నేను, మాకు తెలుసు వాడి కెద, వాడి
నచ్చకపోతే
ఓకే ఓకే,
పతి
మీ మీ గురించి మీ
అలాంటి పదాలు
మాకు
చంద్రబాబు
వద్దులేండి, అలాంటి పదాలు వద్దు.
తెలుసు,
క్యారెక్టర్లు ఎవరో తెలియదు
ఓకే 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 అలాంటి పదాలు వద్దు,
వాడు తెలుసు,
కాదు సార్.
అలాంటి పదాలు వద్దు. ఓకే, మీరు కామెంట్ చేయండి ఒక్క నిమిషం.
వాడి సంగతి మాకు తెలుసు, వాడి బతుకంతా మాకు తెలుసు, బ్లాక్ మెయిల్
ఇప్పుడు
అలాంటి పదాలు వద్దు.
బతుకు వాడిదంతా కూడా,
సుబ్రహ్మణ్యం గాడు ఏంటంటే నాకు అర్థం కాలేదు.
రైట్ రైట్ అలాంటి పదాలు వద్దులేండి.
వాడిది
రైట్ రైట్
నీకు నచ్చ నేనంటా చంద్రబాబు గాడు అంటే పద్ధతి ఇది.
బ్లాక్ మెయిల్ బతుకు వాడిది.
రైట్ ప్లీజ్ ప్లీజ్ వద్దు వద్దు.
డబ్బు తీసుకోవడం, కేసులు వేసుకోవటం, వాని బతుకంతా అంతే.
రైట్ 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 మరి దాటదు. రైట్
అదే మీ బతుకు, మీ మీ తప్పుడు బతుకుల గురించి ఎవరన్నా ప్రశ్నిస్తే వాడి బతుకులంతా తప్పుడే.
డబ్బులు తీసుకోవటం, కేసు వేసే వాని బతికే బ్లాక్ మెయిల్ బతుకు. వాడు పెద్ద బ్లాక్ మెయిలర్ గాడు, వాడు
మీ తప్పుడు బతుకుల గురించి, మీ గలీజ్ బతుకుల గురించి ఎవడన్నా కోర్టుకు వెళ్తే వాళ్ళ బతుకులు తప్పుడు అంటారు.
వాడు బ్లాక్ మెయిలర్ గాడు వాడు
మీ బతుకులే అంత కదా.
కా. సతీష్ గారు,
అరే ఏం మాట్లాడతావో
రైట్ రైట్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం
మీ మీరు మీరు ఇంకోసారి, నేను
నాకు అర్థం కాదు.
వెంకటరెడ్డి గారు.
నేను అడిగిన దానికి సమాధానం ఏంటంటున్నా,
బహిరంగంగా చెప్తున్నా, మీరు ఇంకోసారి ఇతనుంటే నన్ను పిలవద్దు,
Right right
జంతువుల ఫ్యాట్ కలిసిందని మా ప్రభుత్వంలో కలిసిందంటానికి నీ దగ్గర ఉన్నటువంటి
పిలవద్దు, ఇతను ఉంటే పిలవద్దు. ఇతను ఒక వేస్ట్ ఫెలో,
right
single evidence,
ఇతని నాలెడ్జ్ లేదు, నోరు ఉందంతే,
right
single evidence, single evidence I'm asking.
తినేసి పుష్టిగా నోరు వేసుకొని వచ్చి మాట్లాడతాడు తప్ప.
right.